సనాతన ధర్మం గురించి తెలుసుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు.
పరమాత్మ కోసం పరిగెడుతున్నావా? భగవద్గీత చదువు.
జీవిత పరమార్థాన్ని తెలుసుకోలేకున్నావా? భగవద్గీత చదువు.
నీవు ఎదగాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు.
ఎదిగిన కొద్దీ ఒదగాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు.
గతాన్ని తలుచుకుని దుఃఖిస్తున్నావా? భగవద్గీత చదువు.
వర్తమానంలో నిలువలేకున్నావా? భగవద్గీత చదువు.
నాకేం తక్కువని విర్రవీగుతున్నావా? భగవద్గీతను చదువు.
భవిష్యత్ గురించి భయపడుతున్నావా? భగవద్గీత చదువు. నీకు ఎవరూ లేరని బాధపడుతున్నావా? భగవద్గీత చదువు.
నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు.
చావు పుట్టుకలను మరిచిపోతున్నావా? భగవద్గీత చదువు.
యవ్వన గర్వంతో ఎగిరి పడుతున్నావా? భగవద్గీత చదువు.
కర్మ సిద్ధాంతాన్ని తెలుసుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు.
వృద్ధాప్యం వల్ల వ్యథ చెందుతున్నావా? భగవద్గీత చదువు.
దేహ సౌఖ్యం కొరకే జీవిస్తున్నావా? భగవద్గీత చదువు.
ఆత్మతృప్తి పొందే మార్గాన్ని అన్వేషిస్తున్నావా? భగవద్గీత చదువు.
పిరికితనాన్ని వదులుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు.
సంపద ఆర్జించుట తృప్తి లేకున్నావా? భగవద్గీత చదువు.
నాకేం తక్కువ అని విర్రవీగుతున్నావా? భగవద్గీత చదువు.
సనాతన ధర్మానికి వారసుడవై అజ్ఞానంతో నీ మూలాలను మరిచి మన దేవీ దేవతలను పరిహాసం చేస్తున్నావా? అయితే భగవద్గీత చదువు.
నీ తలరాతని మార్చుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు.
విడివిడి జ్ఞానంతో పెద్దల మాట పెడచెవిని పెడుతున్నారా? భగవద్గీత చదువు.
నీవే భక్తుడు అనుకుంటున్నావా? భగవద్గీత చదువు.
దినదినము రోగాలతో బ్రతకలేకున్నావా? భగవద్గీతను చదువు.
సంపదను ఆర్జించటంలో తృప్తి లేకుండా ఉన్నావా? భగవద్గీత చదువు.
సారం లేని చదువులతో సతమతం అవుతున్నావా? భగవద్గీత చదువు.
సంసారంలో కొట్టుమిట్టలాడుతున్నావా? భగవద్గీత చదువు.
భగవంతుడు లేడని నాస్తికవాదివా? భగవద్గీత చదువు.
భగవద్గీత మరణగీత కాదు, జీవనగీత అని తెలుసుకోవాలనుకుంటున్నావా? భగవద్గీత చదువు.
చరాచర ప్రాణికోట్ల హృదయమందు అంతర్యామిగా ఉన్న ఆ పరమాత్మ దర్శనం చేసుకోవాలనుకుంటున్నావా? తప్పక భగవద్గీత చదవండి. సర్వం శ్రీకృష్ణ పాదార విందార్పణమస్తు. హరే కృష్ణ. మొత్తానికి మా వాళ్ళందరూ కష్టపడ్డారు.